హరే కృష్ణ. శ్రీమద్భగవద్గీత అష్టమో అధ్యాయః అనగా 8వ అధ్యాయం, అక్షర పరబ్రహ్మ యోగ, శ్లోకం 22. పురుషస్స పరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాం తస్థాని భూతాని ఏన సర్వమిదం తతం. పురుషస్స సాకు పొల్లొస్తుందండి ఈ విధంగా. పురుషస్స పురుషస్స పరః విసర్గాల దగ్గర కూడా హాకి ఈ విధంగా పొల్లు వస్తుందండి. పరః పార్థ ఇక్కడ రాకు కూడా వస్తుందండి. పార్థ పురుషస్స పరః పార్థ పురుషస్స పరః పార్థ భక్త్యా కాకు పొల్లు వస్తుందండి. క్ భక్ త్యా తాకాకారం యావత్తు. భక్త్యా భక్త్యా లభ్యస్త్వాం భాకి మహాప్రాణం ఉందండి, సాకు పొల్లు ఇవ్వాలి. లభ్యస్త్వా లభ్యస్త్వా నన్యయా ఇక్కడ నాకు కూడా పుల్లు వస్తుందండి. నన్యయ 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 భక్త్యా లభ్యస్త్వనన్యయా భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాం సాకు పొల్లు వస్తుందండి. యస్యాం తస్థాని ఇక్కడ కూడా సాకు పొల్లు వస్తుందండి. తస్థాని సా కింద తావత్తు ఆకారం. తస్థాని యస్యాం తస్థాని యస్యాం తస్థాని భూతాని భూతాని యస్యాం తస్థాని భూతాని యస్యాం తస్థాని భూతాని ఏన సర్వమిదం ఏన సర్వమిదం తతం తతం ఏన సర్వమిదం తతం ఏన సర్వమిదం తతం. పురుషస్స పరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాం తస్థాని భూతాని ఏన సర్వమిదం తతం. హరే కృష్ణ.